ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజీనామా, రేవంత్ రెడ్డికి తొలి గట్టి ఎదురు దెబ్బ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మళ్ళీ గులాబీ గూటికి రానున్నారట గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. గులాబీ పార్టీ నుంచి బయటకు వెళ్లిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే ఇప్పుడు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మనసు మార్చుకున్నట్లు చెబుతున్నారు. ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఫ్లెక్సీలు, ఫోటోల వ్యవహారంలో చర్చనీయాంశంగా మారింది. పార్టీ మారిన బీఆర్ఎస్ ఫ్లెక్సీలు, కేసీఆర్ ఫోటోలు తొలగించలేదు. ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తన ఇంట్లో కేసీఆర్తో దిగిన ఫోటోలు పెట్టుకున్నారు. ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కార్యకర్తలు తొలగిద్దామనుకున్న వద్దని వారించారట కృష్ణమోహన్ రెడ్డి. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ రోజులు కొనసాగరని ఎమ్మెల్యేలు కృష్ణమోహన్ రెడ్డి వర్గం అయితే చర్చించుకున్నారట. ఇదే జరిగితే మరో వికెట్ అనగా కాంగ్రెస్ లోకి వెళ్లి బీఆర్ఎస్ లోకి వచ్చే మొదటి.